వాళ్ళు మళ్ళీ అన్ని ఇట్లా పెడతారు.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఊరికి వెళ్తున్నాము. ఇది వచ్చేసి మా ఊర్లో దావత్ చేస్తున్నాం అనేసి అందరం వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. మీకే చూడండి, ఇవి మా అత్తమ్మ ఫ్రెండ్స్.
వెళ్ళిపోతున్నామా వెళ్తున్నాము.
అగో మూతికి బట్ట కట్టుకుంది. హాయ్ చెప్పండి. ఇంకా మా పిల్లలు అయితే ముందర ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మా అక్క, మా బావ, నేను అందరం కలిసి వెళ్తున్నాం ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్,
ఆగాగు
హాయ్ చెప్పండి.
వాళ్ళు వేస్తుంటే నాకెట్లా అవుతుంది
హాయ్ ఫ్రెండ్స్,
ఉండే వస్తుంది నిమ్మకాయలు.
ఇదిగోండి మేమైతే వెళ్తున్నాం ఇప్పుడు. ఆల్రెడీ చాలా సగం దూరం వెళ్ళిపోయినాము.
ఇది ఏంటిది? ఏమొచ్చింది ఇది?
మేము అక్కడికి వెళ్ళాక మళ్ళీ వీడియో తీస్తాం ఫ్రెండ్స్.
నానమ్మకు చూపి.
ఇంకా మా నాన్నమ్మ ఫ్రెండ్స్
నేను బాగాలేను అబ్బా పండుగ.
బాగుంది. ఎందుకు కర్రీ ఉన్నా కూడా బాగుంటది. మాటలు గట్టి మాట్లాడుతుంది, ఏం ఫరక్ పడదు దాంట్లో. ఈమె తెలుసుగా ఫ్రెండ్స్, ఇదైతే నా అక్క. ఆయనైతే అగో అలా ఇలా హస్బెండ్. ఇగో ఈమె చిన్నారి ఫ్రెండ్స్. హాయ్ చెప్పు. ఇది కొత్త నా యూట్యూబ్ ఛానల్ చూడండి ఫ్రెండ్స్. అక్కడైతే బస్సులు అన్ని వచ్చేస్తున్నాయి. అరే
గచ్చిబౌలి హైటెక్ సిటీ.
గచ్చిబౌలి దగ్గర ఉన్నాం, గచ్చిబౌలి దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. మేము మళ్ళీ వెళ్ళినాక మీకు ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ అన్ని చూపిస్తాము. Okay bye friends.
పాటలు పెట్టరే మరి ర్యాలీ సౌండ్ వస్తుంది.
ఓన్ అవసరం లేదు, ఎంజాయ్ చేయి. తగ్గుతున్నాయి నువ్వు అసలు దగ్గర ఉండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మా ఆడబిడ్డ వాళ్ళు వచ్చారు. వాళ్ళకైతే సిగ్గవుతుందట, ఒకసారి చూపి.
Hi friends, మేమైతే ఇప్పుడు వెళ్తున్నాం అందరం. ఇదిగోండి వీళ్ళందరూ, ఆమె మా చిన్న వదిన, ఆమె మా పెద్ద వదిన. ఇక్కడ అందరు ఉన్నారు.
మన అప్పటి నుంచి చూపిస్తున్నాం, చూపించి చూపించి బోర్ వచ్చిందమ్మ.
ఆమెను అప్పటి నుంచి చూపిస్తూనే ఉన్నాం. ఆమె చిక్కు అవుతుందంట జర. ఆ పెళ్లి చూపులకు వచ్చింది ఆమె.
పెళ్లి కొడుకు ఖాతాలో నాకు
ఏ హాయ్ చెప్పండి అందరూ. చిన్నారి జాను హాయ్. ఏ జాను హాయ్ చెప్పు.
హాయ్ జాను, పూజిత, నిఖిత హాయ్ చెప్పు. హాయ్ హాయ్ శేఖర్ బాబా హాయ్ చెప్తలేవు. హాయ్ అను. చెయ్యి మంచిగా అంటే హాయ్ అను. హాయ్ చెప్పు చిన్ను.
బాబా పిలుస్తున్నాం. బ్యాక్ కెమెరా పెడితే మంచిగా వస్తుంది.
బ్యాక్ కెమెరాకి వెళ్తే
కొంచెం రోడ్ కూడా కనిపించలే.
బయట అంత బియ్యం ఉన్నాయి, పోతే అయిపోతుంది. అడిగినా మళ్ళీ ఒకసారి అడుగుతా, ఫోన్ చేస్తా. ఓకే, గోల్డ్ మీద కొట్టు జాగా కూడా సరిపోతుంది.
గొర్రెలమంట.
అరే ఎందుకు కొనుక్కున్నావు ఇది?
చెయ్యి మా హీరోని కనిపిస్తుంది.
మరి ఎందుకు లేపారు? గోలు పైసలు లేకపోతుంది.
ఎక్కడ కూర్చున్నా బాగుంది ఇక్కడ.
యారు మీకు గదా చేసేది ఉడుసుక దర్గా ఎప్పుడు చేస్తున్నారు? ఈ మధ్యలో చేస్తుర్రా?
మాకు ఇంత మంచిగా కూడా ఉండదు హైదరాబాద్లో. బాతులు తెచ్చి దీన్ని ఇడిచిపెట్టాలి.
అవును, అప్పుడు హాయిగా ఉంటాయి కదా. ఏదంటే
ఇట్లా బురదలో కూడా ఉంటాయి మంచిగా.
ఏదంటే అగో డాడీ, అగో కొంగాడ కదా.
అసలు తిరుగుతున్నాయి మా మంచిగా.
ముందరికి ఎందుకు వస్తున్నావు నువ్వు?
అవును, చాలా బురదలు ఉన్నాయి కదా. చెరువు
ఆ, చిన్న చిన్న చెరువులు వడ్లేస్తారు దాంట్లో.
చెరువులు కాదు అవి.
దుమ్మా.
చూస్తుండు.
నా ఫోన్లో ఛార్జింగ్ లేదు. శ్రీవాళ్ళు ఇట్లా తీస్తా.
నాకి నాకి అది నా మేక. అది మామ. అవును, ఇక్కడ ఒక మొక్క దెబ్బేయచ్చు కదా నువ్వు మేక.
అమ్మ ఫోన్ చేసి
అదే ఇట్లా ఒక్క ఒక్కటి కొడతా. ఒక్కటి
నువ్వు నరబెట్టేటప్పుడు ఆ నోరు తెలుసు నేను.
అట్లా మామ చిన్నది చూసినావా?
వచ్చినా కదా. అయ్యి అమ్మ, అగో ఇద్దరు ముసలి కలిసి ఎన్ని మేకలు పెట్టినాగో.
చూసా సచ్చ ముసలోళ్ళు కూడా చేస్తారా నాయన పని.
మనం తిందాం, తిరుగుదాం.
హాయిగా వస్తాం.
తాగినామా, ఊగినామా, తిన్నామా, తిరిగినామా, అంతే.
తాగినమా, పన్నవా అంతే.
అరే చిన్న ఆవులురా.
ఏ చిన్న ఆవులు.
ఈ స్కూల్.
ముట్టొచ్చా?
అగో రేపు వాన వస్తాను తాత ఇయ్యాల గొడుగు కొట్టినాకు అట్లా ఉండాలి ముందు జాగ్రత్త.
మీ స్కూల్ ఇది? రాజమూర్ స్కూల్ ఇది? ఏ స్కూల్?
రాజామూర్ చిన్న స్కూల్.
రాజాము చిన్న స్కూల్.
చిన్న స్కూల్ కదా.
పెద్ద స్కూల్ అడుగుతుంది.
కొట్టుకోవాలి.
రాజమ్మ పెద్ద స్కూల్ అయితే చిన్న స్కూల్.
గోటూరు చిన్న స్కూల్.